బీటెక్ చదువుకునేందుకు పట్నా వెళ్లిన అనంతపురం జిల్లా కొట్టాలపల్లికి చెందిన పల్లవిరెడ్డి ఆత్మహత్య చేసుకుంది. గత నెల 24నే కళాశాలకెళ్లిన పల్లవిరెడ్డి 2 రోజులుగా ముభావంగా ఉంటోంది. గత రాత్రి ఆకలిగా లేదంటూ తోటి విద్యార్థులు భోజనానికి పిలిచినా వెళ్లలేదు. భోజనం తర్వాత సహచర విద్యార్థులంతా హాస్టల్ గది తలుపు కొట్టినా తెరవలేదు. హాస్టల్ వార్డెన్ వచ్చి తలుపులు తెరిసేసరికి పల్లవిరెడ్డి ఉరేసుకుని కనిపించింది. అమ్మ, నాన్న, అక్క బాగా ఉండండి అంటూ ఆత్మహత్యకు ముందు రాసిన లేఖలో ఉంది. మృతదేహాన్ని స్వగృహానికి తెచ్చారు. బలవన్మరణానికి కారణం ఏమిటో తెలియడం లేదని బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
ఇంటి దగ్గర 2 మంత్స్ ఉండేది. అప్పుడు కూడా చాలా యాక్టివ్గా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తుంటారు, చాలా మంచి పాప, వేరే ఏం థాట్స్ లేవు, తన పని తను చూసుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్ కూడా నమ్మలేకపోతుంది. దీనికి అదేమంత పెద్ద విషయం కాదు, జస్ట్ మిడ్ ఎగ్జామ్స్, దానికి ఏమంత ప్రెషర్ తీసుకోవాల్సిన పని ఏం లేదు. తన దానికి అలా చేసుకుందంటే నమ్మబుద్ధి కావట్లేదు. రీజన్ అయితే ఇంకా అర్థమే కావట్లేదు. చాలా స్ట్రాంగ్ తను. నేనే ఇంకా ఏమైనా అడుగుతాను తను, నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను, నాకు సజెషన్స్ ఇస్తుంది. చాలా స్ట్రాంగ్. ఇట్లా ఎట్లా అట్లా ఎందుకు ఆలోచించిందో అర్థం కావట్లేదు.